నమస్తే, welcome to GTS news. నేను స్వాతి. ప్రస్తుతం మనం మహేశ్వరం నియోజకవర్గంలోని సుబ్బార్పూర్ గ్రామ పంచాయతీ brs పార్టీ బలపరిచిన అభ్యర్థి గుత్తి పాండు గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి ఎలక్షన్ క్యాంపెయినింగ్ ఏ రకంగా జరుగుతుందో అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, చెప్పండి.
నమస్తే మేడం.
అంటే ఇంతకు ముందు కూడా గతంలో కూడా మీరు సర్పంచ్గా ఇక్కడ వర్క్ చేశారు, ప్రస్తుతం కూడా మళ్ళీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీలో ఉన్నారు.
అవును మేడం. అవును మేడం. అవును
ఎట్లా ఉంది గ్రామంలో పరిస్థితి, ఎట్లా ఉంది, ఏమంటున్నారు ప్రజలు వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు?
మేడం. ఫస్ట్ 10 సంవత్సరాల క్రితం ఫస్ట్ ఉప సర్పంచ్ 5 ఏళ్ళు చేసిన మేడం.
ఉమ్, ఉమ్,
ఆ ఉప సర్పంచ్ ప్లేయర్లో ఫస్ట్ తీగల కృష్ణారెడ్డి ఎమ్మెల్యే ఉండే. ఆ ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా మన ఊరికి వస్తుంటే ఎంట్రన్స్లో బ్రిడ్జి 70 లక్షలు పెట్టి ఆ బ్రిడ్జి తెప్పించి కట్టించినాం.
ఓకే. ఉమ్, ఉమ్,
మళ్ళా నెక్స్ట్ ఆ గతం అయిపోగానే అప్పుడు ఒక 2-3 సీసీ రోడ్లు వేయించిన.
ఉమ్,
మళ్ళీ తర్వాత ఎంబడే మళ్ళీ ఎలక్షన్ వచ్చింది, మేడం గెలిచింది, సబితా ఇంద్రారెడ్డి గారు.
ఉమ్, అవును.
సబితా ఇంద్రారెడ్డి గారు గెలిచినాక మళ్ళీ నేను మళ్ళీ సర్పంచ్గా గెలిచినప్పుడు జాండగూడెం టు సుబాన్పూర్ వరకు రోడ్డు మేడం బదలా రోడ్ వేయించిన.
ఉమ్, ఓకే.
పెంజల్రా టు మన సుబాన్పూర్ వరకు అక్కడ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్, ఇక్కడ మేడం చొరవతోటి అవి చేపించిన.
ఉమ్, అవును. ఉమ్,
ఊర్లో ప్రతి ఒక ఇంచుమించు ఒక 20-30 రోడ్లు వేయించిన మేడం. మా ఊర్లో ఫస్ట్ పాత రోడ్లు ఉండే, అవి డ్యామేజ్ అయిపోతే ఆ రోడ్ల మీకు మళ్ళీ అండర్ డ్రైనేజ్ మేడం జిల్లా పరిషత్ చైర్మన్ దగ్గర 20 లక్షలు తెచ్చి అవి పెద్ద పైపులు మేడం అది వేయించిన.
ఉమ్, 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 ఓకే. ఉమ్,
అయ్యవారిపల్లి ఆమ్లెట్ విలేజ్ అయ్యవారిపల్లి ఉంటుంది మేడం, ఆడ కూడా ఒక 3-4 రోడ్లు వేయించిన.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్.
అండర్ డ్రైనేజ్ కంప్లీట్ ఆడ కూడా సుబాన్పూర్లో కూడా అండర్ డ్రైనేజ్ కంప్లీట్ చేసిన. శ్మశాన వాటిగా కట్టించిన, డంపింగ్ యార్డ్ కట్టించిన. ఇక చిన్న చిన్న పనులు, కోటపాశమ్మ గుడి ఉండే మేడం, ఆ గుడి పల్లె ప్రకృతి వనం, క్రీడా ప్రాంగణం అవన్నీ చేపించిన మేడం.
పల్లె ప్రకృతి వనాలని. ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు మళ్ళా ఏ సర్పంచ్ నేను గెలిచినా కూడా పని అంటూ పెద్ద చిల్లర చిల్లర సీసీ రోడ్ చిన్న చిన్నవి ఉన్నాయి అంతే.
అంతే,
మ్యాక్సిమం ఏం లేవు సార్, అన్ని మ్యాక్సిమం చేసిన మేడం, కంప్లీట్ చేసిన.
మొత్తం కంప్లీట్ చేసేసినావు అయితే.
ఇప్పుడు ఏమున్నా పబ్లిక్ సేవ చేయాలని అనుకుంటున్నా మేడం.
ఉమ్, ఉమ్,
పబ్లిక్ ఇప్పుడు అందుబాటులో ఉండి వాళ్ళు ఏం కావాలన్నా ఏం చేయాలన్నా వాళ్ళకి అందుబాటులో
ఉమ్. అంటే ఆల్మోస్ట్ మీరు ఈ పీరియడ్ మొత్తం మీరే ఉన్నారు కాబట్టి మీకు ఆల్మోస్ట్ ఈ ఊర్లో ఎట్లుంది ఏంది మొత్తం తెలుసు.
తెలుసు మేడం.
ఎక్కడెక్కడ ఏముంది, ఏ రోడ్డు బాగాలేదు, ఏ డ్రైన్ బాగాలేదు మొత్తం తెలుసు ఆల్మోస్ట్.
ఎక్కడెక్కడ ఏముంది, ఏం కథ, ఎవరు ఎట్లా ఏంది తెలుసు తెలుసు మేడం, తెలుసు
ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ వాళ్ళ దగ్గరికి పోతున్నప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు మీకు?
మేడం. అంతా స్పందన బాగానే ఉంది మేడం. అంతే నువ్వే చేసినవి అంటే వేరే వాళ్ళు ఉంటే బాగుండదు. అవతల వాళ్ళు ఇద్దరు వేరే ఇద్దరు రెండు క్యాండిడేట్లు వాడారు.
ఆ, ఓకే.
వాళ్ళు చిన్న ఏజ్ మేడం, 30-35 సంవత్సరాలు ఉంటారు.
ఉమ్, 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 ఉమ్.
మనకు 50 సంవత్సరాలు మేడం. మనకు ఏజ్ ఉంది, మనకు 15 ఏళ్ళు 20 ఏళ్ళ అనుభవం మేడం.
అనుభవం ఉంటది. ఉమ్,
ఫస్ట్ 20 ఏళ్ళకి 2008లో ఒకసారి సర్పంచ్కి పోటీ చేసి ఓడిపోయినా మేడం.
ఉమ్,
మళ్ళీ తర్వాత నెక్స్ట్ ఉప సర్పంచ్, సర్పంచ్, మళ్ళీ ఇప్పుడు సర్పంచ్కి పోటీ చేస్తున్నాం మేడం.
ఉమ్. మరి ఈసారి సర్పంచ్ అవుతారు అనుకుంటున్నారా?
అది ఖచ్చితంగా అయితే మేడం.
ఖచ్చితంగా అవుతారు. మొత్తం ఎంత ఉంది మీ విలేజ్ లో ఓటర్స్?
1500 మేడం. అందులో ఒక 100 మంది చనిపోయిన ఉంటారు మేడం.
1500 ఉంది. ఓకే, 1400 టోటల్ గా.
ఒక 50 మంది ఒక బయట ఉంటారు మేడం.
ఉమ్,
1350 మినిమం ఒక 100 ఓట్లు పోలు కావు, 1250 నుంచి 1300 పోలు అవుతాయి మేడం.
ఓకే. మీరు ఎంత మెజార్టీ తీసుకొస్తారు?
600 ఓట్లు మనకు పడతాయి మేడం. నలుగురు క్యాండిడేట్లు ఉన్నారు మేడం.
ఉమ్, 600.
ఖచ్చితంగా 600 ఓట్లు నాకు వస్తాయి మేడం. నాకు ఆ ధీమా ఉంది. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళే 400 మంది మేడం.
అది మా ఉంది. అవును.
ఇక రెడ్డిస్ అంతా జర బయటికి రారుగా మేడం, సిటీలో అక్కడక్కడ ఉంటారుగా, వాళ్ళు ఒక 100 మంది ఉంటారు మేడం.
ఉమ్, ఉమ్. అవునవును అవును అవును.
వాళ్ళు 100% నాకే చేస్తారు మేడం, నాకే చేస్తారు.
మీకే సార్, ఎందుకంటే పాండు ఇంతకు ముందు కూడా సర్పంచ్ ఉన్నాడు, మంచి పనులు చేసిండు.
చేసిన కాబట్టి, చేసిండు కాబట్టి నేను నాకే చేస్తారు,
ఏదైనా ఉన్నా ఫైట్ చేసి మరి తీసుకొస్తాడు. <laughs> అంతేనా? మరి ఇక్కడ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారు ఉన్నారు, మరి ఆమె ప్రోద్బలం ఎట్లుంది మీకు?
ఖచ్చితంగా చేస్తారు మేడం.
ప్రోత్సాహం ఎట్లుంది?
ఆమెకు మనకు చాలా ఆమెతోటి నేను లివాడని అంటే ఆమె సొలువ వల్ల లివాడ. మొన్న పోయిన 17కి మా బిడ్డ పెళ్లి చేసిన మేడం.
ఆహా, ఓకే.
ఇక డబ్బులు ఖర్చు అయితే నా దగ్గర అంత ఇబ్బంది అంటే నేనున్నా నీకు ఎందుకని మా ఊళ్ళో సుధాకర్ రెడ్డి అని ఉంటాడు.
డబ్బులు.
పాండు నేనున్నా, నువ్వు డబ్బులు పక్కకెట్టు, డబ్బుల విషయం కాదు, నువ్వు క్యాండిడేట్ మంచోడు, నువ్వు డబ్బులు అవసరం లేదు, నువ్వు లివాడని ఆ సబితా రెడ్డి ఫోన్ చేసి సుధాకర్ రెడ్డి ఎట్లా చెప్తే అట్లా నువ్వు అంటారంటే మళ్ళీ అనుకోకుండా మళ్ళీ లివాడ మేడం.
ఓకే ఓకే ఓకే.
అది
మరి అంటే మీరు ఇంతకు ముందు గతంలో వర్క్ చేశారు, ఇప్పుడు కూడా మళ్ళీ ప్రజాసేవకై ముందు ఉంటున్నారు.
అవును మేడం,
సరే, సబితా ఇంద్రారెడ్డి ప్రోత్సాహంతోనే మీరు ఇప్పుడు మరి సర్పంచ్ బరిలో ముఖ్యంగా ఇంకా మళ్ళీ మీరు చేయాల్సిన పనులు ఇంకేమన్నా పెండింగ్ లో ఉన్నాయా?
అవును ఆమె వస్తా ఉంటుంది మేడం. ఉన్నాయి మేడం, కొన్ని చీసి రోడ్లు కొన్ని గల్లి గిల్లు ఉన్నాయి మేడం.
ఏమున్నాయి? ఇంకేమేమి చేయాలనుకుంటున్నారు?
కొన్ని మూడు రోడ్లు ఉన్నాయి. కొద్దిగా బస్సు జర ఇబ్బంది, బస్సులు ఏం చేస్తారు అంటే పిల్లలు ఎక్కుతలేరు, కలెక్షన్ వస్తలే అని చెప్పి బస్సులు బంద్ చేస్తారు.
ఓకే, ఇబ్బంది ఉంది.
అది కొంత ఇబ్బంది ఉంది, అది ఖచ్చితంగా చేపిస్తాం మేడం.
ఇంకా మెయిన్ ప్రాబ్లమ్స్ ఏమున్నాయి ఇంకా?
అది ఇక మెయిన్ ప్రాబ్లం అంటే ఏం లేవు మేడం.
మరి ఇప్పుడు సరే ఇక్కడ ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి ఉన్నారు, మరి అక్కడ రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి ఉన్నారు. ఫండ్స్ నిధులు అన్ని ఇస్తామంటున్నారా?
ఎమ్మెల్యే కోట లే మేడం, ఎమ్మెల్యే కోట ఎట్లాగో రాగాల్సి వస్తుంది.
అట్లా ఏమన్నా అంటున్నారా?
అయితే ఇప్పుడు 2 ఏళ్ల నుంచి సర్పంచ్ లేడుగా మేడం, సెంటర్ ఫండ్ ఆపేసారు. ఇప్పుడు సర్పంచ్లు గెలవంగానే ఫండ్ యథావిధిగా రిలీజ్ అవుతుంది.
ఇంతకుముందు అంటే చాలా మంది సర్పంచ్లు ఏం చేసారు అంటే గతంలో ఉన్న సర్పంచ్లు సొంత నిధులతోని సొంత డెవలప్మెంట్స్ పెట్టించుకున్నారు, భూములు అమ్ముకున్నారు, పుస్తకాలు అమ్ముకున్నారు, ఆత్మహత్యలు చేసుకుర్రు.
నేను కూడా చేసిన,
నీ ఎన్నున్నాయి మరి బాకీలు?
నా ఇంకో 10 లక్షలు దిగుతున్నాయి మేడం.
ఇంకో 10 లక్షలు.
ఆ 10 ఉంటాయి, ఎక్కువ ఏం లేవు మేడం. 10 లక్షలు దిగితే రావాలి గ్రామ పంచాయతీ.
మరి ఈసారి అయ్యి మరి గెలిచిన తర్వాత మళ్ళీ అవి కూడా తీసుకోవాలి మళ్ళీ.
ఇక అన్ని ఎంబీలు చేసినాయి మేడం. ఎంబీలు చేసిన బడ్జెట్ వచ్చినట్టు వచ్చినట్టు మనం తీసుకోవాల్సిందే.
ఓకే, మరి ఏం చెప్తారు మీ ఊరి ప్రజలకు ఏం చెప్తారు?
అదే నేను చెప్పినా మేడం, ఇంతకుముందు పోషమ్మ గుడి మామూలుగా ఉందా, పోషమ్మ గుడి కట్టిస్తాను. ఇక చేసేటివన్నీ యథావిధిగా ఏ పనులు చేయాలన్నా పనులు చేస్తాయి. ఎస్సీ వాడలో కూడా వాళ్ళ పోషమ్మ గుడి లోపలికి ఉంది, బాట వానాకాలం ఇబ్బంది అవుతుంది, అది కూడా ఇంకా ఓ దిక్కు బందుకు కట్టిస్తాంటని వామిచ్చిన మేడం.
హామీ ఇచ్చిర్రు. మీ గ్రామ ప్రజలకు ఏం చెప్తారు మరి మీరు? మీ గుర్తు చెప్పి చెప్పండి.
గుర్తు మాది కత్తెర గుర్తు మేడం, కత్తెర గుర్తుకు ఓటేయమని
చెప్తున్నారు. ఓకే.
గ్రామం సుభాన్పూర్, మహేశ్వరం మండల్, రంగారెడ్డి జిల్లా. నా పేరు పోచారం భాస్కర్ రెడ్డి. మా ఇది గత ఇంతకుముందు ఉన్న సర్పంచ్ జర్నల్ నుండి కూడా బీసీ క్యాండిడేట్ గెలిచిండు. ఇప్పుడు కూడా జర్నల్ బీసీ జర్నల్ వచ్చింది. మళ్ళీ ఆయనకే అవకాశం ఇచ్చినాము. చాలా మంచి మనిషి, అందరి ఆత్మీయుడు. ఈ పార్టీ ఆ పార్టీ అనకుండా తన మన భేదం లేకుండా అందరినీ కలుపుకోపోయే మనిషి. ఊర్లో ఏ పార్టీలను ఉన్నారు అంటే కూడా ఈ గ్రామానికి చెందిన వ్యక్తి ఉత్తముడు. ఫస్ట్ ఉత్తమ పౌరుడు ఎట్లనో ఉత్తమ గుణం ఉన్నాడు కూడా ఆ గుత్తి పాండు గారు. అందుకే ఆయననే మేము బలపరిచి ఆయన్నే నిలబెట్టినాము. ఆయన గుర్తు కత్తెర గుర్తు. ఆ కత్తెర గుర్తుకు ఈ ఇక్కడ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు స్పందన బాగుంది. కత్తెర గుర్తుకే ఓటేసి మళ్ళా 5 ఏళ్ళు ఆయననే ఎన్నుకుంటామని పదే పదే వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఈ కత్తెర గుర్తుకు మన గ్రామ ప్రజలంతా కూడా కత్తెర గుర్తుకు ఓటేసి బలపరచగలరని నేను కోరుకుంటాను.